అందరికీ నమస్కారం. ఇంతకు ముందు వీడియోలో మనం చూడటం జరిగింది భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా సుభాష్ చంద్రబోస్ అని. అయితే ఈ వీడియోలో ఏంటంటే రెండవసారి అధ్యక్షుడిగా సుభాష్ చంద్రబోస్, కానీ ఈసారి అధ్యక్షుడిగా అవ్వటానికి ఆయన ఎన్నో ఎన్నో ప్రయాసాలను కష్టాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. అధ్యక్షుడు కావటానికి అని కాదు, అధ్యక్షుడు అయిన తర్వాత. అదేంటంటే విషయంలోకి వెళ్దాం. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది జనవరి ఇరవై తొమ్మిదిన త్రిపురలో జరిగినటువంటి జాతీయ కాంగ్రెస్ సభలలో ముందుగానే సుభాష్ చంద్రబోస్ తాను రెండోసారి కూడా అధ్యక్షుడు కావాలని అనుకోవడం జరిగింది. అధ్యక్షుని అధ్యక్షుడు కావాలనుకోవడం, కానీ గాంధీజీ అభిప్రాయం వేరే విధంగా ఉంది. ఈ విషయం మనకు ఎలా అర్థమవుతుందంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గాంధీజీకి లేఖ రావడం జరిగింది లేఖ రాయటం జరిగింది. ఏంటంటే ఈ రెండవసారి కూడా సుభాష్ చంద్రబోస్ని అధ్యక్షుడిగా ఎన్నుకోవాలని చెప్పడం జరిగింది. దాన్ని గాంధీజీ ఈసారి సుభాష్ చంద్రబోస్ పోటీ చేయకుండా ఉండటం మంచిది అని తన అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది. దాన్ని బట్టే మనకు గాంధీజీ దానికి సుముఖంగా లేడనే విషయం అర్థమైంది. ఇందువల్లనే ఎన్నికలు ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం వచ్చింది జాతీయ కాంగ్రెస్లో. మొట్టమొదటిసారిగా గాంధీజీ వైపు నుంచి, అంటే మితవాద వర్గం నుంచి ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి పట్టాభి సీతారామయ్యను నిలబెట్టడం జరిగింది. ఇంకొక వైపు నుంచి సుభాష్ చంద్రబోస్ ఎన్నికల్లో నిల్చోవడం జరిగింది. ముందుగా అనుకున్నట్టుగా వల్లభాయ్ పటేల్, జేపీ కృపాలిని వీళ్ళందరూ కూడా గాంధీ గారినే సపోర్ట్ చేయడం జరిగింది. కానీ వామపక్షాలు మరియు కమ్యూనిస్ట్ వాదులైనటువంటి ఓట్లతో సుభాష్ చంద్రబోస్ పట్టాభి సీతారామయ్య మీద ఘన విజయం సాధించడం జరిగింది. దానితో రెండవసారి కూడా సుభాష్ చంద్రబోస్ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అప్పుడు చాలామంది ఆయనకి ఇష్టం లేదని, గాంధీజీకి గాంధీజీ వల్లే గాంధీజీ మీద ఇదేదో సాధించిన విజయం అని, వాళ్ళిద్దరి మధ్య రైవలరీ ఉందని అనుకునేవాళ్ళు. కానీ అప్పుడు అప్పుడు గాంధీ గారు ఇచ్చినటువంటి అంశం, రెండోసారి సుభాష్ చంద్రబోస్ అధ్యక్షుడు అయిన తర్వాత గాంధీ గారి ఒపీనియన్ ఏంటంటే, ఆయన తర్వాత రాసిన వ్యాసంలో మనకు అర్థమవుతున్న విషయం, సుభాష్ చంద్రబోస్ ఆయన యొక్క భావాలతో ఆయన యొక్క ఆలోచనలతో కొంతవరకు నేను ఏకీభవించను, కానీ ఆయన చాలా గొప్ప వ్యక్తి, దేశ స్వతంత్రం కోసం ఎంతో పోరాడిన వ్యక్తి అని సుభాష్ చంద్రబోస్ని శ్లాఘించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఓటమి జరిగిందో ఆ ఓటమికి ఆ ఓటమిని తన యొక్క భావాలని, తన యొక్క ఆలోచనలకు జరిగిన ఓటమిగా నేను భావిస్తున్నానని గాంధీజీ చెప్పడం జరిగింది. అదేవిధంగా సుభాష్ చంద్రబోస్కి మా ఏది ఎవరైతే వ్యతిరేకంగా ఓట్లు వేశారో, ఎవరైతే కార్యవర్గం ఆయనకి ఉన్నారో వాళ్ళు ఏ విధంగా కూడా తనకు ఆటంకం కలిగించరని చెప్పడం జరిగింది. వెంటనే సుభాష్ చంద్రబోస్ కూడా వెళ్ళి గాంధీజీ గారిని కలిసి కొన్ని విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. కానీ కొన్ని రోజుల తర్వాత మితవాదులు అందరూ కూడా కార్యవర్గం నుంచి తప్పుకోవటం జరిగింది. వెంటనే ఇదే ఇదే అవకాశం అనుకొని చెప్పి కమ్యూనిస్టులు కానీ తర్వాత వామపక్షవాదులు కానీ తమ బలాన్ని పెంచుకోవడం కోసం, కార్యవర్గంలో స్థానం కోసం ఎంతో ప్రయత్నాలు చేయడం జరిగింది. కానీ సుభాష్ చంద్రబోస్ అచ్చం అంటే అందరూ విప్లవవాదులు, అందరూ కమ్యూనిస్టు వాదులతోటి వామపక్షవాదులతో కార్యవర్గం ఆయనకి అంతగా నచ్చలేదు. మెయిన్ మితవాదులు కూడా అవసరం, ఎందుకంటే ఈ నెహ్రూ గారు కానీ, వల్లభాయ్ పటేల్ కానీ, జేపీ కృపాలిని గారు కానీ, గాంధీజీ గారు కానీ, పట్టాభి సీతారామయ్య గారు కానీ, బాబు రాయం ప్రసాద్ గారు కానీ, ఇటువంటి వ్యక్తులు లేనటువంటి కార్యవర్గాన్ని ఊహించుకోవటం సుభాష్ చంద్రబోస్కి చాలా కష్టంగా అనిపించింది. తర్వాత త్రిపురలో జరిగినటువంటి సభలలో గాంధీజీ ఆలోచనల మేరకు ఆయనకి కార్యనిర్వాహక కార్యనిర్వాహక వర్గంని ఎంచుకునే వెసులుబాటు కల్పించాలని చెప్పి ఒక తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. దానికి వామపక్షవాదాలు వామపక్షవాదులు, కమ్యూనిస్టు వాదులు అందరూ కూడా తోసిపుచ్చడం జరిగింది. దాన్ని అది వీగిపోయింది. ఇప్పుడు ఏమర్థమైందంటే గాంధీజీ వర్కింగ్ కమిటీని నిర్ణయించుకోవటంలో గాంధీజీ ప్రమేయం అవసరం లేదు అని క్లియర్గా చెప్పడం జరిగింది ఆ తీర్మానంతో. సో అందుచేత ఆయనకి గాంధీజీని అందులో ఇన్వాల్వ్ చేయడానికి అవకాశం దొరకలేదు. తర్వాత ఆయన కూడా గాంధీజీ లేని, అదేవిధంగా మితవాద వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు లేని వర్కింగ్ కమిటీని ఊహించుకోవటం తనకి చాలా ఇబ్బందిగా అనిపించింది. వెంటనే తన అధ్యక్ష పదవికి తను రాజీనామా చేయడం జరిగింది. తర్వాత మిగిలిన కాలానికి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ను అధ్యక్షుడిగా కొనసాగించి కొనసాగించడం జరిగింది. నమస్కారం.